Hi friends, good evening అండి. ఇదిగో సరా, ఈరోజు మంచి వీడియోతో వచ్చాం మీ మధ్య మీ మధ్యకి. ఏంటంటే మరి ఇదిగోండి మనందరికి ఇష్టమైన ఫ్రూట్స్. ఇదిగోండి బార్బరా చెర్రీస్ అండి. చూసారా, చాలా తొందరగా క్రాప్ వచ్చేసింది మనకైతే. మరి నేనైతే ఇది రిపోర్టేషన్ చేసుకున్నప్పుడు మీకైతే వీడియో పెట్టాను, మరి చాలామంది చూసారండి ఆ వీడియో. మరి చూసారా, చాలా తక్కువ టైంలోనే చాలా డెవలప్ అయింది మొక్క అయితే. ఇది చూసారా, మొక్కలో మొక్క చాలా చక్కగా వచ్చేసింది. తర్వాత ఫ్రూట్స్ వచ్చినాయండి బాగా. ఇదిగో అండి, ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి చూడండి అసలు. ఇదిగో ఆకులు తక్కువ కాయలు ఎక్కువ కింద వచ్చేసినాయి. ఇదిగో ఇగో ఇగో అండి, ఇగో ఇవి అయితే పండినాయండి. మళ్ళీ రాలిపోతాయేమని చెప్పేసి నేనైతే వీడియో చేసి మీకు చూపిద్దామని తీస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ కాయలే. ఇదిగో కింద కూడా ఇగోండి ఇవన్నీ కాయలే. ఫ్రూట్స్ బాగా వచ్చినాయండి. ఇగో ఎంత బాగా వచ్చినాయి. ఇగో ఇగో చూడు, ఇగో పెద్ద పెద్ద కాయలు వచ్చేసినాయి. చూసారా ఎంత మంచిగా వచ్చేసినాయి కాయలు. మరి బార్బరా చెర్రీస్ అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇదే ఫస్ట్ టైం పెట్టాను మన గార్డెన్లో. చక్కగా బాగా వచ్చి మంచి ఫ్రూట్స్ అయితే కాస్తా ఉన్నాయండి. మరి ఇవన్నీ కూడా పండుతాయండి ఇట్లాగే. ఇదిగోండి బార్బరా చెర్రీస్ ఎంత బాగున్నాయో ఫ్రూట్స్. ఇగో గుత్తులు గుత్తులు కింద వచ్చేసినాయండి. ఇదిగో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మిద్దె తోటలో బార్బరా చెర్రీస్ అయితే పెంచుకోండి. ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. మరి ఎక్కువ కాయలు వస్తూ ఉంటాయి. చాలా మొండి మొక్క అండి. మరి ఇదిగో నేనైతే ఇప్పుడు ఒక కాయ అయితే కోసుకుని తింటానండి. అబ్బా ఇదిగోండి. అబ్బా నేను ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్. పుల్ల పుల్లగా తీతీగా ఫ్లేవర్ బాగుందండి. గింజలు అయితే ఉసిరి గింజలాగా ఉన్నాయండి. చాలా అయితే బాగుందండి కాయ, చాలా చాలా బాగుంది. చాలా తొందరగా మరి క్రాప్ అయితే వచ్చింది. మరి నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజైతే. ఈ బార్బరా చెర్రీస్ మొక్కను చూసి ఎంతో హ్యాపీగా అయితే ఉంది. మరి దీనికైతే అన్నిటిలాగానే మరి చక్కగా పోషకాలు ఎరువులు ఇచ్చాను. మరి చాలా బాగా అయితే కాయలు వచ్చేసినాయి. తర్వాత నేను మొన్న అయితే టబ్లో మెంతాకు వేసానండి. అయితే ఆ మెంతికూర వచ్చిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పాను. తప్పకుండా అది కూడా ఇప్పుడైతే నేను చూపిస్తానండి. ఎంత చక్కగా వచ్చిందో చూపిస్తాను మీకు, చూద్దాం పదండి. మెంతికూర విత్తనాలు చల్లాను కదండి, వీడియో పెట్టాను. మరి చూడండి ఎలా చల్లుకున్నానో, మరి విత్తనాలు ఎలాగేసుకున్నాను అన్నది వీడియో అయితే ఉంది. మరి ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇదిగో మెంతాకు చాలా బాగా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడైతే ఈ మెంతాకు అయితే నేను harvest చేసుకుంటానండి. మరి కూర వండుకోవడానికి ఆకుకూర కావాలి కాబట్టి మరి ఇప్పుడైతే నేను ఇది harvest చేస్తాను. ఇది మెంతాకు harvest చేసిన తర్వాత ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను. ఈ రోజైతే కొంచెం హార్వెస్ట్లు అయితే ఉన్నాయి, చేసుకుందామండి. harvest చేసుకుంటున్నానండి, చాలా హ్యాపీ. ఎన్నో ఆకుకూరలు కోసుకుంటున్నాం మనం. మరి ఇదిగో ఇది అయితే నేను కూడా కోసుకుంటున్నాను ఈరోజు. ఏం లేదు, మెంతికూర చూసారా చాలా చక్కగా ఈజీగా మనం అయితే ఇంట్లో పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు పెంచుకోండి. మెంతికూర చక్కగా కోసేసుకున్నానండి చూడండి. ఇదైతే వేరుశనగ మొక్క అండి. దీన్ని ఉంచుదాం ఇందులో, చక్కగా కాయలు అయితే వస్తాయి. ఇదిగో కోసుకున్నాను చూసారా ఫ్రెష్గా. మిద్దె తోటలో నా చేతులతో నేనే విత్తనాలు వేసుకుని మెంతులు నాటుకుని చక్కగా ఆకుకూరలు కోసుకుని చక్కగా నేను మా పిల్లలు మంచిగా వండుకు తింటున్నామండి. ఇప్పుడైతే కొన్ని కాయలు కూడా కోస్తానండి. మల్బరీ ఫ్రూట్స్ అయితే వచ్చినాయండి బాగా. ఇదిగో పెద్దగా వచ్చినాయి కాయలు. ఇగో అరే రే కింద పడిపోతున్నాయి. ఇగో మల్బరీ ఫ్రూట్స్ అండి ఇవన్నీ. ఇగో చూసారా, ఇగో బాగా వచ్చేసినాయి. ఇగోండి బాగున్నాయి, తీగా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి. తర్వాత అయితే కోసుకుంటాను నేను. తర్వాత ఇదిగో అండి ఇక్కడ నారింజగా కోసుకుంటున్నాను. నారింజగా చాలా బాగుంటుంది ఇది, పుల్ల పుల్లగా తీతీగా. చూసారా, ఇదిగో రండి. నారింజగా భలే వాసన వస్తుందండి. ఒకటి ఇది కూడా కోసుకుంటా, డ్రాగన్ ఫ్రూట్. తర్వాత ఇదిగోండి పచ్చిమిరకాయలు. ఇప్పుడు పచ్చిమిరకాయలు కోసుకొని ఉన్నాయి, తర్వాత ఈసారి కోసుకుంటాను. ఇదిగో మొన్న కోసాం కదా, రెండు మూడు సార్లు harvest చేసుకున్నాను బెండకాయలు అయితే. ఇగోండి ముదిరిపోతాయి కాబట్టి కోసేసుకుందాం. రోజు మార్చి రోజు వచ్చేస్తున్నాయి కాపు అయితే బెండకాయలు. సరే ఇగోండి గుత్తులు గుత్తులు ఏకంగా.
దొండకాయలు ఈ కాయ అయితే విత్తనాలు వచ్చేసినాయి, తీసుకుంటాను తర్వాత. ఇక్కడ ఇంకా చూడండి, ఇదిగో వంకాయలు ఉన్నాయి. ఇదిగో ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా, ఇదిగో చిన్న చెట్టుకే. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి, అక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం. ఇదిగోండి అన్ని కాయలే ఎక్కడైతే ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, మరి ఈ రోజు నేనైతే ఇవన్నీ కోసుకున్నానండి. చూసారు కదా, ఈరోజు అయితే మరి మా చిన్న harvest, తర్వాత మరి ఫ్రూట్స్ అయితే కోసుకున్నాను, బార్బర్ చెర్రీస్ కోసుకుని తిన్నాము. చెట్టు నిండా బాగా వచ్చినాయి. మరి ఇదిగో మెంతాకైతే నేను వేసాను కదా, ఇవన్నీ కూడా చక్కగా వచ్చేసినాయి అండి. మరి ఇవన్నీ కోసుకున్నాం, చక్కగా హ్యాపీగా అయితే మేము తినేస్తాం. మీరు కూడా పెంచుకుని ఈ విధంగా ట్రై చేయండి. మరి చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.